రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రమవుతుందన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇచ్చిన హామీ మేరకు మోదీ ప్రభుత్వం పది లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తుందని తెలిపారు. హైదరాబాద్ హకీంపేటలో జరిగిన రోజ్గార్ మేళా కార్యక్రమంలో బండి సంజయ్ పాల్గొన్నారు. నేటికి తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పారు. మాట ఇస్తే నెరవేర్చే ప్రభుత్వం మోదీదని బండి సంజయ్ తెలిపారు.
నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క నేతృత్వంలో ఈరోజు పద్నాలుగవ రోజ్గార్ మేళా కార్యక్రమాలు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా హైదరాబాద్లో కిషన్ రెడ్డి గారు, కేంద్ర కేబినెట్ కిషన్ రెడ్డి గారు, ఇక్కడ హకీంపేటలో జరిగినటువంటి రోజ్గార్ మేళాలో నేను పాల్గొనడం జరిగింది. ఈ హకీంపేట ఈ కార్యక్రమంలో ఈరోజు మూడు వందల నలభై ఎనిమిది మంది యువతి యువకులకు నేరుగా నియామక పత్రాలను ఈరోజు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పది లక్షల మందికి ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఈ లక్ష్యాన్ని పూర్తి చేస్తామని చెప్పి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ట్వంటీ సెకండ్ రోజు మొదటి రోజ్గార్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు సంవత్సరాల్లో ఇప్పటికీ పద్నాలుగు రోజ్గార్ మేళాలను నిర్వహించి నేరుగా యువతి యువకులకు ఇప్పటి వరకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క